బెజ్జంకి మండలంలో పత్తి, మొక్కజొన్న, వరి పంటలు ప్రధానంగా రైతులు వేయడం జరిగింది. ఇప్పుడు పంటలకు ఎరువులు అందించాల్సినటువంటి సమయం. కానీ ప్రభుత్వాలు రైతాంగానికి అందుబాటులో యూరియాను ఉంచలేకపోయింది. దీనివల్ల రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రం పట్ల మొండి వైఖరిని చూపిస్తూ తెలంగాణ రైతాంగాన్ని తీవ్రమైనటువంటి నష్టం చేకూరుస్తా ఉన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందస్తుగా అంచనా వేయకుండా నిర్లక్ష్యం వహించిన దానికి ఈరోజు రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల పట్ల చిన్న చూపు చూపించడం వల్ల ఇలా రైతులు అనేకమైనటువంటి ఆందోళనకు గురవుతా ఉన్నారు. మరి ఈ CPM Party బెజ్జంకి మండల కమిటీ పక్షాన మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే రైతులకు యూరియాను అందించాలని, అలాగే ఎరువులను అందుబాటులో ఉంచాలని CPM Party demand చేస్తా ఉన్నది. అట్లాగే అడ్డగోలుగా కేంద్ర ప్రభుత్వం అడ్డగోలుగా ఎరువులకు రేట్లను పెంచి మద్దతు ధరను మాత్రం పెంచలేకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయమని CPM Party ఈ సందర్భంగా ప్రభుత్వాలను హెచ్చరిస్తూ, అలాగే యూరియా కొరతను గనక తీర్చని యెడల, రైతులకు యూరియాను అందుబాటులో ఉంచలేని యెడల పెద్ద ఎత్తున CPM Party ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.